కరీంనగర్ పట్టణంలోని భగత్ నగర్లో వెలసి ఉన్న అంజనాద్రి దేవాలయంలో ఈ రోజు భక్తి శ్రద్ధలతో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు రుద్రాభిషేకం కార్యక్రమం భక్తి వైభవంతో నిర్వహించబడింది. ఈ సందర్భంగా ప్రవచనకర్త గరెపల్లి మహేశ్వర శర్మ గారు శ్రీ సత్యనారాయణ స్వామి మహిమలను వివరిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక సందేశం అందించారు. భక్తులు ఆయన ప్రవచనాన్ని ఆసక్తిగా ఆలకించి భక్తి పరవశంలో పాల్గొన్నారు. కార్యక్రమానికి కరీంనగర్ మేయర్ సతీమణి ప్రత్యేక అతిథిగా హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ పరిసరాలు వేద మంత్రోచ్చారణలతో మార్మోగాయి.
అంటే విద్యను ఇచ్చే తల్లి, జ్ఞానాన్ని ఇచ్చే తల్లికి సరస్వతి అని పేరు పెట్టినారు. ఎందుకు? సరహ అంటే ప్రవాహము. జ్ఞానమిచ్చే తల్లి, జ్ఞానం ఎప్పుడు ప్రవాహ రూపకంగా ఉండాలి. That should be transmitted. సంప్రదాయేశ్వరి విద్య, సంప్రదాయబద్ధంగా ఉండాలి జ్ఞానం. అందుకే నారదుల వారు కాలు నిలకడ లేనివాడు, ఒక చోట ఉండనివాడు. అలాంటి మహానుభావులు తిరుగుతుంటేనే కదా మనలాంటి అజ్ఞానుల యొక్క మాయ తొలగగలిగేది. మనం అట్లాంటి గొప్ప
కమలా సతీ ముఖ కమల కమలజిత కమల ప్రియా కమలేక్షణ కమలా సతీ.
Yeah.